హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉండి డోనార్ ఏరియా కూడా మంచిగా లేకపోతే ఎలాంటి ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతుంది, ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనే విషయం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇతనికి ఎలాంటి ట్రాన్స్ప్లాంటేషన్ చేశారు, ఎంత కాస్ట్ ఛార్జ్ చేశారు, ఏ టెక్నిక్ చేశారు, ప్రతి ఒక్క విషయం గురించి ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఇతని హెడ్ని మీరు గమనిస్తే ఇతనికి కంప్లీట్గా హెడ్ మొత్తం బాల్నెస్ ఉంది. మార్కింగ్ చేసిన తర్వాత ఇతని హెడ్ని మీరు చూడొచ్చు. క్రౌన్ ఏరియా తప్ప మిగిలిన పార్ట్ మొత్తం మార్కింగ్ అయితే చేయడం జరిగింది. క్రౌన్ ఏరియాలో ఎందుకు మార్కింగ్ చేయలేదంటే క్రౌన్ ఏరియాలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఇతనికి చేయట్లేదు. ఎందుకంటే మనకు ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్నప్పుడు బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా తక్కువ ఉన్నప్పుడు తక్కువ గ్రాఫ్ట్ అవైలబిలిటీలో ఉంటాయి కాబట్టి ఫ్రంట్ ఏరియానే మనకు హెయిర్ స్ట్రక్చర్ అనేది విజిబిలిటీ అనేది ఉంటుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ మాత్రమే ఇతనికి మార్కింగ్ చేయడం జరిగింది. మీరు చూడొచ్చు ఇతని డోనార్ ఏరియా, అసలు డోనార్ ఏరియానే లేదు ఇతనికి. Almost 5th to 6th grade baldness అని చెప్పొచ్చు. ఇంప్లాంటేషన్ చేసిన తర్వాత ఇతనికి హెడ్ని మీరు గమనించవచ్చు. ఫ్రంట్ సైడ్ మాత్రం ఇంప్లాంట్ చేశారు. ఇంకొకటి బేడ్ నుంచి కూడా ఇతనికి హెయిర్ అయితే తీయడం జరిగింది. గడ్డం ద్వారా కూడా ఇతనికి కొన్ని గ్రాఫ్ట్ అయితే తీయడం జరిగింది. ఎందుకంటే ఇతనికి ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఆల్మోస్ట్ 5000 గ్రాఫ్ట్ వరకు ఇంప్లాంట్ చేయడం జరిగింది కాబట్టి మిగిలిన గ్రాఫ్ట్ ఎక్కడ దొరకకపోతే గడ్డం నుంచి కూడా తీస్తారు. ఇతనికి గడ్డం నుంచి కూడా హెయిర్ అయితే తీయడం జరిగింది. బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా గమనిస్తే కంప్లీట్గా యాక్టివ్గా ఉన్న ప్రతి గ్రాఫ్ని అయితే ఇతనికి ఎక్స్ట్రాక్షన్ చేశారు. కింద పార్ట్ ఆల్మోస్ట్ ఇతనికి తీయడం జరిగింది. ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్నప్పుడు బ్యాక్ సైడ్ నుంచి ఉన్న గ్రాఫ్ని అన్ని తీస్తారు కాబట్టి బ్యాక్ సైడ్లో మరీ ఎక్కువ హెయిర్ని అయితే మనం చూడలేమన్నమాట. చాలా తక్కువ వరకు చూడొచ్చు, అంటే గ్యాప్ లాగా కూడా కనపడుతుంది. అది మనకే ఆ ఫీలింగ్ ఉంటుంది కానీ చూసే వాళ్ళకి కనిపించదు. ఇతనికి ఆల్మోస్ట్ ఫ్రంట్ సైడ్ పార్ట్ మొత్తం హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరిగింది. క్రౌన్ ఏరియాలో మాత్రం ఇతనికి ఇంప్లాంటేషన్ జరగలేదు. ఎందుకంటే ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్న వాళ్ళకి మరీ ఎక్కువ డెన్సిటీ ఎక్స్పెక్ట్ చేయలేం. బ్యాక్ సైడ్ డోనార్ ఏరియాలో చాలా తక్కువ గ్రాఫ్ట్ ఉంటాయి కాబట్టి ఆ గ్రాఫ్ట్ తగినట్టే ఫ్రంట్ సైడ్ ఇంప్లాంటేషన్ జరుగుతుంది. ఇతని హెడ్ని మీరు గమనించవచ్చు. ఆల్మోస్ట్ 4th to 5th days టైంలో అయితే ఇతని హెడ్ని గమనించవచ్చు ఎలా అయిందని చెప్పి. Back side donor area normal అయిపోయింది. క్రౌన్ ఏరియాలో ఇతనికి ఇంప్లాంటేషన్ చేయలేదు కాబట్టి ఎక్కడైతే ఇంప్లాంట్ చేసిన గ్రాఫ్ట్ ఉన్నాయో అక్కడ వరకే ఇంప్లాంట్ చేసినట్టు ఇతనికి కనిపిస్తుంది. ఇతని హెడ్ని మీరు కంప్లీట్గా చూడొచ్చు. మిడిల్ పార్ట్లో మాత్రమే ఇతనికి ఇంప్లాంటేషన్ చేశారు, క్రౌన్ ఏరియాలో మాత్రం వదిలేశారనమాట. ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్న వాళ్లకు మ్యాక్సిమం మరీ ఎక్కువ డెన్సిటీతో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం సాధ్యం కాదు. ఇతనికి డోనార్ ఏరియా గమనిస్తే ఎక్స్ట్రాక్షన్ చేసిన తర్వాత ఇతని donor area almost 4th to 5th డేస్కి నార్మల్ అయిపోయిందనమాట. మీరు చూడొచ్చు షెడ్డింగ్ ఫేస్ టైంలో ఇతని హెడ్ని. ఇతనికి ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉంది. ఆల్మోస్ట్ 5th to 6th grade వరకు బాల్నెస్ అయితే రావడం జరిగింది. కంప్లీట్ బాల్నెస్ అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంత బాల్నెస్లో షెడ్డింగ్ ఫేస్ టైంలో తప్పకుండా హెయిర్ గ్రాఫ్ట్ ఫాలికల్స్ అనేది మ్యాక్సిమం షెడ్డింగ్ ఫేజ్ టైంలో మ్యాక్సిమం లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. జస్ట్ ఫాలిక్యుల్సే లాస్ అవుతాయి కాబట్టి షెడ్డింగ్ ఫేజ్ టైంలో బాల్నెస్ లాగా అనిపించినా మీరు భయపడాల్సిన పని లేదు. ఈ షెడ్డింగ్ ఫేజ్ టైం అనేది ఆల్మోస్ట్ ఫస్ట్ మంత్ నుంచి 3 మంత్స్, కొంతమందిలో ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్న వాళ్ళలో ఫిఫ్త్ మంత్ వరకు షెడ్డింగ్ ఫేజ్ ఉంటుంది. అప్పటి వరకు మనకి హెయిర్ ఉన్నట్లు వచ్చినట్లు కూడా కనిపించదు, బాల్నెస్ లానే కనపడుతుంది. బ్యాక్ సైడ్ మీరు డోనార్ ఏరియా ఇతనికి ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయింది. 1 మంత్ తర్వాత ఇతని హెడ్ని మీరు గమనించవచ్చు. 1 ఆర్ 2 మంత్స్ లోపు ఆల్మోస్ట్ ఇతనికి కొద్ది కొద్దిగా ఫాలిక్యుల్స్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్న తర్వాత 1 మంత్ నుంచి ప్రాపర్ మెయింటెనెన్స్ అనేది ఉంటుంది. మినాక్సిడిల్ కావచ్చు అండ్ పిఆర్పీస్ కావచ్చు అండ్ కొన్ని రకాల మెడిసిన్స్ అండ్ కొన్ని రకాల విటమిన్స్ లాంటివి తీసుకుంటే హెయిర్ అనేది వెంటనే రావడానికి ఛాన్స్ ఉంటుంది. అది కూడా డాక్టర్ సలహాతోనే మనం మెయింటైన్ చేసుకుంటూ రావాలి. ఇతను ప్రాపర్ మెయింటెనెన్స్ చేశాడు కాబట్టి ఇతనికి అంత బాల్నెస్ ఉన్నా కూడా థర్డ్ మంత్లోనే ఇతని ఫాలిక్యుల్స్ ఆల్మోస్ట్ 50% వరకు రావడం జరిగింది. ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్న వాళ్ళు తప్పకుండా మరీ మరీ మెయింటెనెన్స్ అనేది కామన్గా చేసుకుంటూ రావాలి. మరీ ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్న వాళ్ళకు మెయింటైన్ చేయకపోయినా ఇంప్లాంటేషన్ చేసిన గ్రాఫ్ట్ ఎక్కడికి వెళ్ళదు. ఇతనికి కంప్లీట్ హెడ్ మొత్తం బాల్నెస్ కాబట్టి ఇతను మరీ ఎక్కువ మెయింటైన్ చేయకపోయినా ఇంప్లాంటేషన్ చేసిన గ్రాఫ్ట్ అలానే ఉంటాయి. ఇప్పుడు మీరు క్రౌన్ ఏరియా విషయానికి వస్తే ఇతనికి ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉంది కాబట్టి క్రౌన్ ఏరియాలో ఇతనికి చేయలేదు. మళ్ళీ next step, next surgery crown ఏరియాలో కూడా ఇతను చేయించవచ్చు. ఎందుకంటే ఏదైతే గ్రాఫ్ట్ బ్యాక్ సైడ్ నుంచి తీశారో తీసిన హెల్దీ గ్రాఫ్ట్ మళ్ళీ బ్యాక్ సైడ్ రావడానికి ఛాన్స్ ఉంది. డోనార్ ఏరియా మీరు చూస్తుంటే నార్మల్గా కనిపిస్తుంది. కొన్ని గ్రాఫ్ట్ తీసుకొని క్రౌన్ ఏరియాలో కూడా మళ్ళీ సెకండ్ సర్జరీలో ఇంప్లాంటేషన్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా ఎప్పుడైతే ఎక్స్ట్రాక్షన్ చేసిన గ్రాఫ్ట్ ఏదైతే ఉందో అది మళ్ళీ మళ్ళీ రికవర్ అవ్వదు. అంటే బ్యాక్ సైడ్ నుంచి తీసిన గ్రాఫ్ట్ మళ్ళీ రికవర్ అనేది ఉండదు. కాబట్టి బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా తక్కువలానే అనిపిస్తుంది, కానీ చూడడానికి మాత్రం నార్మల్గానే ఉంటుంది. ఇతనికి డోనార్ ఏరియా చూడొచ్చు, ఆల్మోస్ట్ 4500 ప్లస్ గ్రాఫ్ట్ ఎక్స్ట్రాక్షన్ చేసినప్పటికీ నార్మల్గానే వచ్చింది. ఇతని ఫ్రంట్ లుక్ మీరు గమనిస్తే ఆల్మోస్ట్ 5 మంత్స్లో ఇతని లుక్ మీరు ఇప్పుడు చూస్తుంది. 5 మంత్స్లో చాలా మంచి రిజల్ట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే అంతటి బాల్నెస్లో ఇలాంటి రిజల్ట్ రావడం అనేది కూడా మామూలు విషయం అయితే కాదు. బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా కూడా మ్యాక్సిమం కవరప్ అయింది. నెక్స్ట్ స్టెప్ సెకండ్ సర్జరీ కూడా ఇతనికి చేయడానికి ఛాన్స్ ఉంటుంది. చూడొచ్చు ఇతని రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. అలానే ఇతనికి చేసిన టెక్నిక్ వచ్చేసి IFE 30 rupees per graft అయితే ఛార్జ్ చేస్తున్నారు. అన్నీ తెలుసుకున్న తర్వాతనే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉంటాయి. ఒకసారి ఛానల్ని విజిట్ అయితే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Please everyone like, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye everyone. వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ, సేవ్ వాటర్.